హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోలో మన దగ్గర అయితే ఏదైతే దొరుకుతాయో బ్లౌజ్ ప్యాటర్న్స్, ఆ బ్లౌజ్ ప్యాటర్న్స్తో కట్ చేసి స్టిచ్చింగ్ చేసాము ఈ వీడియో. చూడండి, ఎక్కడ కూడా ఏ పక్కన కానీ రెండు పక్కల కూడా ముడతలు లేకుండా ఫ్రంట్ అంత పర్ఫెక్ట్గా కూర్చుందో, రౌండ్ కానీ సైడ్ కానీ ఇదే విధంగా ఉంటుంది. బ్యాక్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా కూర్చుందో, ఏ విధమైన ముడతలు గట్ట లేకుండా ఇదే విధంగా ఉంటాయి మన దగ్గర ప్యాటర్న్స్. మన దగ్గర బ్లౌజ్ ప్యాటర్న్స్ తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ ఫుల్ వీడియో వాచ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో 3 డాట్స్ బ్లౌజు మన దగ్గర ప్యాటర్న్తో ఎలా కట్ చేసి ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకుందాం. లాస్ట్ వీడియోలో ప్రిన్సెస్ కట్ చూసాం. ఈ వీడియోలో మనం 3 డాట్స్ చూద్దాం. చూడండి, బ్యాక్ పార్ట్ వస్తుంది మన దగ్గర తీసుకుంటే ఎన్ని పార్ట్లు వస్తాయి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్ పార్ట్ వస్తుంది, అలాగే ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అన్నిటికీ డ్రాయింగ్ వేసి ఉంటుంది, ఎంతెంత ఖర్చు పట్టాలనేది. ఆల్రెడీ ఎక్స్ట్రా ఖర్చులు యాడ్ చేసి వస్తాయి మీకు. ఏది కూడా మీరు ఎక్కడ కూడా ఖర్చులు యాడ్ చేసుకునే అవసరం ఉండదు. అలాగే షేప్ పట్టీ కూడా వస్తుంది, దీనికి కూడా ఖర్చులు యాడ్ చేసి వస్తుంది కిందతో సహా. అలాగే హ్యాండ్ కూడా ఖర్చులతోటి యాడ్ చేసి వస్తుంది. మనకి ఎక్కడెక్కడ కోటలు పెట్టి ఉంటుంది, మీకు క్లియర్గా అర్థమవుతుంది, అర్థమయ్యేలాగా ఉంటుంది మన దగ్గర ప్యాటర్న్. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం కట్ చేసుకున్నప్పుడు ఈ రెండు అంచులు మనకు ఆపోజిట్ వేసుకొని ఫోల్డింగ్ వచ్చి మన వైపు వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మీకు ఎటు వీలు ఉంటే అటు, నా ఇటు వీలుంటే ఇటు, ఆ పక్క వీలుంటే ఆ పక్కన వేసుకోవచ్చు, ఎటైనా వేసుకోవచ్చు. కానీ ఫోల్డింగ్ మట్టుకి మన వైపు ఉండాలి, అది మట్టి గుర్తుంచుకోండి. ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. నెక్స్ట్ ఈ ముక్క చాలామందికి ఎందుకు పెట్టాను అన్నది ఐడియా రావట్లేదు. ఇది ఇలాగ గమ్మున ఈ పీస్ లేకపోతే నెక్ డ్రాప్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఇలా వేసేస్తారనమాట. కొంచెం ఇలా క్రాస్ చేస్తారంటే నెక్ డ్రాప్ అయిపోతుంది. అలా కాకుండా ఈ లెవెల్ తోటి సమానంగా చూసుకుంటారని ఈ గ్యాప్, ఈ బ్రాడ్ ఎంత పెట్టామో అన్నది క్లియర్గా తెలియడం కోసం ఈ ముక్క వదులుతున్నాం. చూడండి, ఇలా సమానంగా వేసుకున్న తర్వాత తగ్గొట్టేసుకో. మనది ఇక్కడ 1 ఇంచ్ దాకా గ్యాప్ వస్తుంది. ఎందుకంటే ఇది డాట్ పట్టిన తర్వాత ఇక్కడ 1 ఇంచ్ డాట్ పట్టేటప్పటికి ఇది స్ట్రైట్ అయిపోతుంది అనమాట. ఈ 1 ఇంచ్ తేడా వస్తుంది. ఇది తీయడం వల్ల ఏంటంటే సైడ్ ముడతలు రాకుండా ప్లెయిన్గా ఉండడం కోసం ఇంత ముక్క తీయవలసి వస్తుంది. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఈ నా ప్యాటర్న్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఇది అట్ట కాదు కాబట్టి, క్లాతే కాబట్టి మనం ఇలా పరిచి నేను తగ్గొట్టేస్తున్నాను చూసారా, సేమ్ ఇలాగే మీరు కూడా తగ్గొట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎలా కావాలో అలా తిప్పుకొని తగ్గట్టుకోవచ్చు. డ్రాయింగ్ వేసుకోవడం ఒకసారి, కట్ చేసుకోవడం ఒకసారి ఉండదు. మనం ఏదైతే ప్యాటర్న్ తీసుకున్నామో అదే ప్యాటర్న్ దీనిపైన వేసుకొని కట్ చేసుకోవచ్చు అన్నమాట. కోట్లు ఎక్కడెక్కడ కోట్లు పెట్టుకోండి. ఇక్కడ నెక్ కటింగ్ ఎలా చేయాలంటే దీంతో సమానంగా చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా తగ్గొట్టేసుకోవడం అంతే. మీకు అర్థమైంది కదా, ఇలాగే తగ్గొట్టుకోవాలి. ఈ డాట్కి కూడా మార్కు. మన టైలర్స్ దగ్గర ఎప్పుడు కూడా ఇటువంటి బొంతసీది ఒకటి పెట్టుకోవాలి. ఈ బొంతసూది ఏంటంటే ఆన్మాలు పెట్టుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా జస్ట్ ఒక గుచ్చితే ఆటోమేటిక్గా రెండు పక్కల కూడా మీకు ఆన్మాలు పడిపోతుంది, రెండు పక్కల కూడా ఆన్మాలు పడిపోతుంది. దీని సైజ్ వచ్చి 30 ఇంచ్. ఓకే, మీకు అర్థమైంది కదా. బ్యాక్ ఆల్రెడీ బ్యాక్ రెడీ అయిపోయింది. అలాగే మనం ఇక్కడ బ్యాక్ తీసుకున్నాం కదా, అలాగే ఈ పక్కకు వచ్చి ఆపోజిట్ వచ్చి హ్యాండ్స్ తీసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ సమానంగా పరుచుకోవడం, హ్యాండ్స్ తగ్గొట్టేసుకో. కదిలిపోతుంది అని అనుకుంటే ఇలా స్క్వేర్ లైన్ వేసుకుంటే కదలకుండా ఉంటుంది, లేదంటే రెండు గుండు పిన్నులు పెట్టుకున్నా సరిపోతుంది. అన్నిటికి కాటు పెట్టి ఓకే, హ్యాండ్స్ కూడా కట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ మనం ఇచ్చేది స్ట్రైట్ ఇస్తాం, ఇంకొంచెం సాగదు, ఇలా సాగదు. మనకి కావాలి క్రాస్ వాడలేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఇలా స్ట్రైట్ వేసుకోవచ్చు, లేదంటే కనుక ఇలా క్రాస్ తిప్పుకోవడమే. చూడండి, ఇలా క్రాస్ తిప్పుకుంటే మీకు ఆటోమేటిక్గా క్రాస్ కటింగ్ అయిపోద్ది. మనం ఎప్పుడు ఇచ్చేది స్ట్రైట్ ఇస్తాం, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనమే క్రాస్ ఇచ్చామంటే కనుక సాగిపోతుంది అనమాట. 2-3 సార్లు దీని మీద కట్ చేసేటప్పటికి సాగిపోతుంది. అలా కాకుండా మనం ముందే స్ట్రైట్ ఇస్తాం అన్నమాట. మనకు కావాలితే ఎలా కావాలితే అలా తిప్పుకోవడం అంతే. క్రాస్ కావాలితే క్రాస్, స్ట్రైట్ కావాలితే స్ట్రైట్. ఓకే, ఇప్పుడు మనం ఇలా పెట్టుకొని మీకు ఏమైనా కదిలిపోతుంది అని అనిపిస్తే కనుక ఇలా గుండు పిన్ పెట్టుకున్నారంటే కనుక ఎక్కడికి కదలదు, ఇంకా యాజ్ it is అలా ఉండిపోతుంది. ఏమంటే స్పీడ్గా కట్ చేసుకోవడం.
చూసారు కదా, సేమ్ ఎలా తగ్గొట్టేసుకొని సమానంగా ఎక్కడెక్కడ మనం తీయకముందే కోడలు పెట్టేసుకోవాలి. ఇది చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది, ఇక్కడ రౌండ్ సరిగ్గా ఉండదు, సమానంగా రౌండ్ ఉండదు. ఇది ఎప్పుడు సమానం అవుద్ది అంటే మనం డాట్ పెట్టిన తర్వాత చూడండి అందంగా రౌండ్ కూర్చుంది. ఈ డాట్ దీన్ని డాట్ క్లోజ్ చేసి నేను రౌండ్ తీస్తాను అనమాట. అంటే డాట్ పట్టిన తర్వాతే సమానంగా రౌండ్ వస్తుంది. అదే నేను ఎలా తీయలేదంటే కనుక ఇలా ఎల్ షేప్ వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చి ఇలా వచ్చేస్తుంది రౌండ్. మనం డాట్ పట్టిన తర్వాత మన ప్యాటర్న్తో పర్ఫెక్ట్గా రావడం ఇది ఒక కారణం. మనం ముందు క్లోజ్ చేసి దీన్ని రౌండ్ తీస్తామన్నమాట. అందుకని మనం డాట్ పట్టిన తర్వాత కూడా చక్కగా రౌండ్ తిరుగుతుంది. ముందు రౌండ్ ఉండదు, ఇక్కడ కొంచెం ఎత్తి పెట్టినట్టు ఉంటుంది అనమాట. ఓకే, ఇలా తగ్గొట్టుకున్న తర్వాత మళ్ళీ కూడా బొంత సూప్ తోటి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకుంటే మీకు రెండు పక్కల మార్క్ పడిపోతుంది, నీట్గా మార్క్ పెట్టుకోవచ్చు. డ్రాయింగ్ వేసుకోవచ్చు. ఓకే, మీకు ఈ హోల్స్ రెండు పక్కన పడిపోతుంది, రెండు పక్కన పడతాయి కాబట్టి మార్కులు రెండు పక్కన ఈజీగా వేసుకోవచ్చు. ఓకే, ఫ్రంట్ కూడా కట్ అయిపోయినాయి. షేప్ పట్టీలు చూడండి, ఇలా షేప్ పట్టీలకి అంతా ఎక్స్ట్రా ఖర్చులు యాడ్ అయ్యి ఉంటుంది. మీరు ఏమి ఎక్స్ట్రా ఎక్కడా కూడా ఎక్స్ట్రా తగ్గొట్టక్కర్లేదు. అంటే పిన్ పెట్టుకోవడం ఫటాఫటా తగ్గొట్టేసుకో. ఇది కూడా ఈ కార్డు దేనికంటే ఫ్రంట్ హూక్స్ పట్టి కాజా పట్టి వైపు రావాలని, ఫ్రంట్కి రావాలని అర్థం అది. ఇదేమో కిందకు వచ్చి పట్టేది. ఓకే, షేప్ పట్టీలు కూడా కట్టేది.
ఫినిషింగ్తో ఎలా నేర్చుకోవాలి, బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా కుట్టాలన్నది ఈ వీడియోలో చూద్దాం. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ లైనింగు షేప్ పట్టీలు తీసుకున్నాను, అలాగే ఒరిజినల్ కూడా షేప్ పట్టీలు తీసుకున్నాను. దీనికి లోపల ఇంకొక స్టిప్ క్లాత్ కావాలి కదా, దానికోసమని ఎక్స్ట్రా నేను లైనింగ్ తీసుకున్నాను. దీన్ని ఎలా అటాచ్ చేస్తానో ఒకసారి చూడండి.
ఇక మార్కులు పెట్టుకోండి ఇలాగా. రాంగ్ సైడ్ ఇది, అలాగే ఇది కూడా రాంగ్ సైడు. మనం తీసుకున్న లైనింగ్ పార్ట్ ఇలా కింద పెట్టుకొని మన ఒరిజినల్ పార్ట్ పైన పెట్టుకోండి. ఇలాగా పైన పెట్టుకొని మనం ఆల్రెడీ లైనింగు తీసుకున్నాం కదా, ఆ లైనింగ్ తీసుకొచ్చి పైన పెట్టండి. పైన పెట్టి ఒక స్టిచ్చింగ్ వేయండి. మనం ఆల్రెడీ కాట్లు పెట్టుకుంటాం కదా, ఎక్కడి వరకు కాటు పెట్టాలన్నది, ఎంతవరకు ఖర్చు పెట్టాలన్నది అంతవరకు పట్టేసి స్టిచ్చింగ్ చేయండి. ఇదే విధంగా రెండోది కూడా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకదాన్ని చూపిస్తాను మీకు, దీన్ని ఎలా చేయాలని. ఇప్పుడు ఇలా నీట్గా కీరుకోండి. ఖర్చు లైనింగ్ వైపు పెట్టి దాన్ని ఇలా పెట్టుకొని కినారి కుట్టేయండి. వార్న్ ఒకటే కుట్టేయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ తీసుకున్నాం కదా ఒక క్రాస్ బెల్ట్, ఆ లైనింగ్ ప్రకారం ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోండి. ఇది మనకి ఫ్రంట్ కానీ తెలియడం కోసం కాట్ పెట్టుకోండి. ఈ పక్కన ఆల్రెడీ కాట్ ఉంటుంది కదా, చూడండి ఇంత నీట్గా తయారు చేసుకోవాలి షేప్ బెల్ట్. అలాగే రెండోది కూడా తయారు చేస్తాను నేను. చూడండి, నేను రెండు తయారు చేసుకున్నాను. రెండు కూడా ఆపోజిట్లో అటు ఒకటి ఇటు ఒకటి రావాలి, అంతేకాని ఇలా రివర్స్ వచ్చినాయి అంటే కనుక తేడా వస్తుంది. చూడండి, మనం ఇలా పెట్టుకుంటే రెండు కూడా సమానంగా సరిపోవాలి. అలాగే ఖర్చులు ఎక్కువ ఎక్కువ తక్కువ పట్టకూడదు, రెండు కూడా సమానంగా రావాలి. ఇలాగా చూసారు కదా, రెండు సమానంగా వస్తున్నాయి. ఈ రెండు తయారు చేసి పక్కన పెట్టుకోండి. రెండు పక్కలు కూడా ఇలా కాట్లు పెట్టుకోండి. మీరు ఆల్రెడీ వీడియోస్ చూసుంటారు, మనం ఆల్రెడీ పైపింగ్ వేసినప్పుడు లైనింగ్ అంతా అటాచ్ చేస్తాం కదా, లైనింగ్ అటాచ్ చేస్తాం. ఈ పైపింగ్ కోసమని ఈ పట్టీలు ఏం కట్టకుండా ముందు పైపింగ్ చేసుకున్నాం. ఒరిజినల్గా అయితే ఈ పట్టీలు కట్టిన తర్వాత పైపింగ్ చేస్తాం. ఇప్పుడు దీనికి డాట్లు ఎలా పెట్టాలన్నది చూద్దాం పర్ఫెక్ట్గా. చూడండి, నేను ఆల్రెడీ మార్కులు పెట్టుకున్నాను ఫ్రంట్కి, ఏ డాట్ కా డాట్ మెయిన్ డాట్కి. ఇది స్ట్రైట్కి వేసాను కదా, దీంతో స్ట్రైట్గా వేసాను. ఇలా స్ట్రైట్గా పట్టకూడదు, దీన్ని ఎలా కరువు తిప్పాలన్నది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది కదా, దీనికి ఇక్కడ డాట్ పట్టే విధానం ఇలా చెస్ట్ వచ్చి రౌండ్ సర్కిల్ ఉంటుంది కదా, అలాగే ఇది కూడా రౌండ్ సర్కిల్ వచ్చేలాగా తిప్పుకుంటే మీకు పాయింట్ కట్ట ఏం రాకుండా చక్కగా అందంగా రౌండ్గా తిరుగుతుంది. ఇదే విధంగా మీరు డాట్ పట్టడం నేర్చుకోవాలి.
చూసారు కదా, కరువు వచ్చింది. మీకు ఇందులో డ్రాయింగ్లో కనపడి ఉండదు, కరువు వచ్చింది కదా. అలాగే ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఇలా కొంతమంది కట్ చేసేస్తారు, కొంతమంది ఇలా మిలెట్ కుట్టేస్తారు. అలా కాకుండా దీన్ని ఇలా ఖర్చు అలా లోపలికి పెట్టేయాలి. చూడండి, లోడింగ్ అయిపోయింది. దీనికి ఒక కుట్టేయాలి. చూడండి ఎంత నీట్గా ఉందో, లోపల లోడింగ్ అయిపోయింది కదా. ఇదే విధంగా ఉండాలి. అలాగే తర్వాత ఈ డాట్ మనం అయితే ఎంత అయితే కాట్ పెట్టుకున్నామో అంత ఈ డాట్ ఖర్చు పెట్టాలి. ఖర్చు కిందకి పెట్టుకొని గీరుకోండి. అలాగే ఈ ఖర్చు ఈ సైడ్కి పెట్టాలి, ఫ్రంట్ హుక్స్ పెట్టి వైపు కాకుండా సైడ్కి పెట్టుకొని నీట్గా గీరుకోవాలి. ఓకేనా. అలాగే శంకలో డాట్ కూడా పెట్టాలి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంతా పెట్టి నీట్గా డాట్ పెట్టేసుకో. ఇది కూడా ఫ్రంట్ వైపు కాకుండా ఇలా బ్యాక్ వైపు సైడ్ వైపుకి ఇది ఖర్చు పెట్టి కీరుకోవాలి. చూడండి, చక్కగా అందంగా రౌండ్గా తిరుగుతుంది షేపు. ఓకేనా. ఇలా డాట్ పట్టుకోవాలి మీరు. అర్థమైంది కదా డాట్లు పట్టుకునే విధానం ఇది. ఇలా ఇంత పర్ఫెక్ట్గా పట్టుకోవాలి. నేను అలాగే రెండో దానికి కూడా పట్టేసి మీకు చూపిస్తాను. చూడండి, రెండు కూడా డాట్లు పెట్టేసాం మనం. ఇదే విధంగా డాట్స్ పట్టుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా రౌండ్గా తిరుగుతున్నాయి. ఇక్కడ నెక్స్ట్ షేప్ పట్టీలు అదికి చూపిద్దాం మీకు. చూడండి, ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్నాం కదా షేప్ పట్టీలు, అవి తీసుకొని చూడండి, రెండు పై పార్ట్ రెండు తీసుకొని ఇలా పెట్టుకొని ఈ సింగిల్ వదిలేయాలి. దీన్ని ఇలా పెట్టి కరెక్ట్గా మనం ఎంత అయితే ఖర్చు పెడతామో అంత 3 పాయింట్స్ ఖర్చు పెట్టుకొని చూడండి, మంది కటింగ్ చేసింది ఎక్కడైనా హెచ్చు తగ్గులు వచ్చినాయా? ఏమీ రాలేదు. ఇది ఇంతే పర్ఫెక్ట్గా ఉంటాయి మన ప్యాటర్న్. ఇది మన ప్యాటర్న్తో కట్ చేసిన బ్లౌజ్ ఇది. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ ఎంత అతికేసాం కదా, దీన్ని అంతా పక్కకు పెట్టేసి ఇది ఇలా లోడింగ్ చేయాలి.
ఇలా టచ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇట్లా కోటలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తిరిగేసేయడం, ఇది పెట్టుకుని లాగితే వచ్చేస్తుంది. సారీ ఇలా కీరుకోండి. కీరుకొని ఈ వడ్డే కుట్టేయండి. చూడండి ఎలా వచ్చింది. మనం ఇది కూడా లోడింగ్ చేస్తాం, ఇది లోడింగ్ చేస్తాం. ఎలా ఉంది లోపల బయట కూడా చూసుకోండి ఎలా ఉంది. ఇంత నీట్గా ఉండాలి. షేప్ పట్టి తయారు చేసామంటే ఇంత నీట్గా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ మీకు రెండోది కూడా వేసి చూపిస్తాను చూడండి. చూడండి రెండు పక్కల కూడా షేప్ పట్టీలు రెడీ అయిపోయినాయి. ఈ పక్కన ఈ పక్కన కూడా మీరు ఒక సైడ్ చూసారు కదా, రెండో పక్క కూడా సేమ్ యాజ్ it is చేస్తే సరిపోతుంది. ఇంతే నీట్గా రావాలి. అలాగే ఇప్పుడు ఊక్స్ పట్టి కట్టేద్దాం. అలాగే తోటల పట్టి కూడా కడదాం. కాజా పట్టి ఊక్స్ పట్టికి కరెక్ట్గా 2.25 తీసుకోండి. దాన్ని ఎలా సెంటర్ ఫోల్డ్ చేయండి. ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే లోడింగ్ అయిపోద్ది. కరెక్ట్గా దీన్ని పావించుకు వచ్చే పట్టుకోండి, ఎక్కువ పట్టొద్దు. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మనం ఎవరు కూడా ఈ కినారీ ఈ సైడ్ కుట్టేయరు, కానీ మనం వేస్తాం ఖచ్చితంగా.
కుట్టేయడం వల్ల ఈ హూక్స్ పట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఇలా లేపేయకుండా ఉంటుందన్నమాట. ఇలా స్ట్రాంగ్ స్టిచ్చింగ్ వేయడం వల్ల ఇలా కట్టుకోవడం అలవాటు చేయండి, ఇలా స్టిచ్చింగ్ చేయడం నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు కాజా పట్టి హూక్స్ పట్టి అయిపోయింది కదా, కాజా పట్టి కూడా కడదాం. ఒకసారి ఇది లెంత్ ఏమైనా ఎక్కువ తక్కువలు వచ్చినాయేమో కొలుచుకోండి ఒకసారి. చూడండి, సమానంగానే వస్తుంది. మనం కాజా పట్టి కట్టిన తర్వాత సమానంగా రావాలి ఇలాగా. ఓకే, చాలామంది కాజా పట్టి లైనింగ్ కట్టేస్తారు. అలా లైనింగ్ కడితే సిరాగ్గా ఉంటుంది, ఎందుకంటే హూక్స్ పెట్టిన తర్వాత ఇక్కడ గ్యాప్ వస్తుంది. ఏదైనా ట్రాన్స్పరెంట్ సారీ ఉంటే కనుక ఈ కాజా పట్టి లైనింగ్ క్లాత్ ఆనేస్తుంది అనమాట. అలా కాకుండా ఒరిజినల్ మ్యాక్సిమం మీకు వీలుంటే ఒరిజినల్ కట్టడానికి ట్రై చేయాలి, లోపల లైనింగ్ పెట్టుకొని. ఓకే, చూడండి, ఇది కూడా 2.25 తీసుకొని ఒక పావు ఇంచు మడతెట్టండి ఇలాగా. దీనికి ఒరిజినల్గా లైనింగ్ వేయాలి. ఇది దలసరిగా ఉంది కదా అని లైనింగ్ వేయట్లేదు నేను, మీరైతే లైనింగ్ వేసుకోవాలి ఖచ్చితంగానే. దీనికి కూడా అంతే పావు ఇంచు ఖర్చు పట్టుకోండి. ఈ కాజా పట్టి లోపలికి గుంజేస్తుంది, తక్కువ అయిపోద్ది అన్నమాట. దాని గురించి ఏం చేయాలంటే కింద అడుగుంచి వేసి పట్టుకోవాలి కొంచెం గట్టిగా. పట్టుకుంటే మీకు ఈ హూక్స్ పట్టీని కాజా పట్టి తేడా లెంత్లో తేడా రాకుండా ఉంటుంది, సమానంగా వస్తుంది అనమాట. లేకపోతే స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇది తక్కువ అయిపోతూ ఉంటుంది. అందుకని కొంచెం లైట్గా పట్టుకుంటే కనుక సరిపోతుంది. అలా గీక్కొని కామన్గా ఇలా మడతెట్టేస్తారు. అలా మడతెడితే అంత లుక్ ఉండదు. మనం ఏం చేయాలంటే దీన్ని ఇక్కడ క్లోజ్ చేసుకోవాలి. ఇలాగా రెండు పక్కలు కూడా అలాగే క్లోజ్ చేసుకోవాలి. ఓకే, చూడండి, కాజా పట్టి హూక్స్ పట్టి ఇంతే పర్ఫెక్ట్గా ఇంత ఫినిషింగ్తో ఉండాలి. చూడండి, లెంత్లు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఓకేనా, ఏ జాయింట్కి ఆ జాయింట్ ఇక్కడ షేప్ పట్టి పాయింట్ కూడా కలవాలి మొత్తం అన్నీ కూడా. ఓకేనా, ఇంత పర్ఫెక్ట్గా కట్టుకోవాలి. హుక్స్ పట్టి తాడు పట్టి కట్ అయిపోయింది. బ్యాక్ డాట్స్ కూడా పడదాం. ఓకే, ఎంత పట్టాలన్నది కూడా కోటలు పెట్టుకున్నాను, ఎక్కడికి పట్టాలి డ్రాయింగ్ వేసుకున్నాను, మార్క్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది డాట్స్ పెట్టి చూడండి, ఆల్రెడీ మాకు తిప్పేసాను. మనం తీసుకున్నప్పుడు ఇక్కడ 1 ఇంచ్ షేప్ వచ్చింది కదా, చూడండి ఇప్పుడు ఎంత స్ట్రైట్గా ఉందో. మనం డాట్ పట్టిన తర్వాత 1 ఇంచ్ డాట్ పట్టేస్తాం కాబట్టి స్ట్రైట్ అయిపోతుంది ఇది. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ వేసుకొని సైడ్లు అతుక్కుందాం. హ్యాండ్స్ కూడా వేసేటప్పుడు చిన్న ట్రిక్ ఉంటుంది, అది పాటిస్తే హ్యాండ్ చక్కగా కూర్చుంటుంది. హ్యాండ్ వేసేటప్పుడు ఇటు 2 ఇంచెస్, ఇటు 2 ఇంచెస్, సెంటర్ నుంచి మొత్తం 4 ఇంచెస్ కూడా ముందు ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకుంటే మీకు కోట్ హ్యాండ్ కూర్చున్నట్టు కూర్చుంటుంది అనమాట. చాలా నీట్గా వస్తుంది, భుజం నీట్గా వస్తుంది. నేను హ్యాండ్ అతికేస్తున్నాను. ఇది సెంటర్ కోట్ ఇక్కడ ఉంది, ఇదిగో సెంటర్ జాయింట్ ఇక్కడ ఉంది, కరెక్ట్గా మ్యాచింగ్ అవుతుంది. ఇవి కూడా కోటలు కలిసిపోవాలి. చూడండి, ఖర్చులు సమానంగా సరిపోయినాయి కదా. అదేవిధంగా ఇక్కడ కోటలు కూడా మ్యాచింగ్ అవ్వాలి. అలాగే ఇక్కడ సెంటర్ జాయింట్ కూడా కలవాలి నీట్గా. మనం కట్ చేసుకున్నప్పుడే ఇదంతా పర్ఫెక్ట్గా వచ్చేయాలి, ఇంత పర్ఫెక్ట్గా రావాలి. ఒక్కొక్కరికి ఆంగ్లం ఖర్చు ఎక్స్ట్రా రావడం, హ్యాండ్తో ఏమో ఎక్కువ రావడం, బాడీ ఏమో తక్కువ రావడం, ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివి లేకుండా నీట్గా మనం కట్ చేసుకున్నప్పుడే నీట్గా సమానంగా ఖర్చులు ఈ బాడీకి ఎంత పెట్టామో హ్యాండ్కి కూడా అంతే పెట్టుకొని కట్ చేసుకుంటే అప్పుడు సమానంగా హ్యాండ్ వస్తుంది. అలాగే హ్యాండ్ కూడా చూడండి, మనం ఈ స్టిచ్చింగ్ వేసుకోవడం వల్ల, ఈ కాంత లెక్క స్టిచ్చింగ్ వేయడం వల్ల కోటు భుజం లాగా నీట్గా కూర్చుంటుంది అనమాట. ఓకే, చూడండి ఎలా ఉందో, ఈ పక్కన కూడా ఎంత నీట్గా ఉందో ఇలా ఉంటుంది. నేను రెండో స్టిచ్చింగ్ వేయట్లేదు, మీరు రెండు వేసుకోవాలి స్టిచ్చింగ్ కంపల్సరీ. అలాగే ఇంకో హ్యాండ్ కూడా అతికిసి చూపిస్తాను మీకు. చూడండి, రెండో హ్యాండ్ కూడా వేసాను, ఎలా వచ్చింది. ఇంత నీట్గా ఎక్కడ కూడా సాగదీయకుండా ఎంత నీట్గా వేసుకోవాలి. అతికేద్దాం. ఒకసారి ఇలా చూసుకొని సమానంగా వచ్చింది లేదు చూసుకుంటే సరిపోతుంది.
ఫస్ట్ ఒకసారి సింగిల్గా ఇలా సమానంగా ఇక్కడ ఎంత ఖర్చు ఉందో ఇక్కడ కూడా అంతే ఖర్చు వచ్చేలాగా సమానంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది ఒక ట్రైల్ గుట్టు కింద వేసుకొని రెండో సైడ్ కూడా అతుక్కోవాలి. చూడండి, రెండు పక్కలు కూడా స్ట్రైట్గా అతికేసాను. ఇది జాయింట్ కూడా చూడండి, ఎక్కడ కూడా తేడా లేకుండా ఎలా సరిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని నడుము కొలుచుకుందాం. నడుము ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే కనుక స్టిచ్చింగ్ ఎక్స్ట్రా వేసుకుందాం. రెండు ఈ కాజా పట్టి వదిలేసి నడుము కొలుచుకోవాలి. చూడండి, నేను ఎక్కడ కొంచెం కొంచెం పట్టుకొని కొలుతున్నాను కదా. మనం నడుము ఎంత 30 ఇంచులు రావాలి. ఏమైనా ఎక్స్ట్రా వస్తే కనుక చూడండి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. దీనికి ఏం చేయాలంటే అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు వెళ్ళిపోయేలాగా ఓ స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అది కూడా ఇక్కడ దాకా ఎత్తే సరిపోతుంది. మళ్ళీ చెస్ట్ పాయింట్ దగ్గరికి వస్తే టైట్ అయిపోతుంది. జస్ట్ ఇలా తేల్చుకుంటే ఇక్కడికి వచ్చేయాలి అంతే. ఇది చాలామందికి ఇక్కడ సూదిపటంగా పొడుస్తుంది అంటారు కదా, అప్పుడు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ డాట్ కిందకి పట్టుకుంటే డాట్ తగ్గించేస్తే ఈ సూదిపటంగా పొడిసే సమస్య ఉండదు. చాలామంది అంటే డాటు పాయింట్ దాకా పట్టేయాలన్న లెక్కలో పాయింట్ దాకా పట్టేస్తారు. అలా పాయింట్ దాకా పట్టవసరం లేకుండా ఒక హాఫ్ ఇంచ్ కింద దించుకున్నారంటే కనుక అప్పుడు ఇది కొంచెం డౌన్ అయ్యి రౌండ్ సర్కిల్ వస్తుంది. ఇలా సూదిపటంగా ఉండదు అనమాట. ఒకవేళ ఆ సమస్య ఎవరైనా ఉన్న వాళ్ళు అయితే కనుక డాట్ పొడవు తగ్గించుకోండి సరిపోద్ది. చూసారు కదా ఫినిషింగ్ ఎలా ఉంది, మీరే కామెంట్ చేయండి. ఇదే విధంగా మీరు కూడా నీట్గా నేర్చుకోండి. దీన్ని బొమ్మకేసి చూపిస్తాను. మన బ్లౌజు మన కటింగ్తో స్టిచ్చింగ్ చేసి డమ్మీకి వేసి ఆ బొమ్మకు వేసి చూపిస్తాను. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.